తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం తొమ్మిదవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. కాలాన్ని ఎవరూ ఆపలేరు. మంచి చెడు లేకుండా తన పని తను చేసుకుపోతుంది. లక్ష్యాన్వేష్ థర్డ్ సెమ్కొచ్చాడు. ఎంబీఏలో అత్యంత ఆదరణ పొందుతున్న స్పెషలైజేషన్ హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్. మానవ వనరులకు కంపెనీలలో ప్రాధాన్యం పెరిగే కొద్దీ ఈ స్పెషలైజేషన్కి డిమాండ్ పెరిగింది. లక్ష్యాన్వేష్లో మంచి పోటీతత్వం, ఎదుటివారిని ఆకట్టుకునే నేర్పు, అద్భుతమైన కమ్యూనికేషన్ సామర్థ్యాలు ఉన్నందువల్ల అతన్ని హెచ్ఆర్ మేనేజ్మెంట్ తీసుకోమని అతని తండ్రి అమృతరావు సలహా ఇచ్చాడు. అన్వేషుకు కూడా మార్కెటింగ్, ఫైనాన్స్, సిస్టమ్స్ స్పెషలైజేషన్ల కన్నా హెచ్ఆర్ మేనేజ్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ఉన్నందువల్ల తండ్రి చెప్పినట్టుగానే హెచ్ఆర్ తీసుకున్నాడు. ఇక వీసా త్వరగా రావడంతో దేవేందర్ అపురూపలకి వైజాగ్ వెళ్ళి దేదీప్యను కలిసే అంత టైం లేక వాళ్ళనే ఎయిర్పోర్ట్కు రమ్మన్నారు. పెళ్ళైన తర్వాత అన్నయ్య వాళ్ళు వైజాగ్ రాలేదని దేదీప్య అప్పుడప్పుడు బాధపడేది. యశోధర కూడా మీ వాళ్ళని నేను చూడనేలేదు దేదీప్య అనేది. అన్నయ్య వదినతో అదే చెప్పి ఫోన్లో యశోధరతో మాట్లాడిపించేది. వాళ్లతో మాట్లాడిన రోజంతా దేదీప్యకి ఉత్సాహంగా ఉంటుంది. అపురూప, దేవేందర్, బాబు స్టేట్స్ వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇవ్వటానికి దేదీప్య, దీపక్ హైదరాబాదులో శంషాబాద్ ఎయిర్పోర్టుకు వెళ్ళారు. ఫ్లైట్కి రెండు గంటల టైం ఉందనగా చెక్కింగ్ కోసం వాళ్ళు లోపలికి వెళ్ళాక చాలాసేపు లోపలికి చూస్తూ బయటే నిలబడింది దేదీప్య. కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంటే దీపక్ విసుక్కున్నాడు. ఎవరైనా చూస్తారని ఎంత ఆపుకుందామన్నా ఆ కన్నీళ్లు ఆగటం లేదు. తనే కాదు, అక్కడ తమ వాళ్లను ఫ్లైట్ ఎక్కించడానికి వచ్చిన వాళ్లలో చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పెదవుల బిగువన దుఃఖాన్ని ఆపుకుంటూ కర్చీఫ్తో కళ్ళను అద్దుకుంది. దేదీప్య, ఇక వెళ్దామా? వాళ్ళు అమెరికా వెళ్ళేంతవరకు ఇక్కడే నిలబడదామా అన్నాడు చిరాగ్గా చూస్తూ. భర్త కళ్ళల్లోని చిరాకును తట్టుకోలేకపోయింది. ఏదో భయం, తన వాళ్ళు దూరం అవుతున్నారన్న బాధ, ఎవరూ పూరించలేని వెలితి. ఆ వెలితిని ఆమె గుండె భరించలేకపోతోంది. గట్టిగా ఏడవాలనున్న అతని చిరాకును చూసి వెంటనే ఆ ఏడుపును ఆపుకునే శక్తిని కూడా తీసుకుంది. ఇంకా తనకెవరూ లేరన్న భావం ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే, ఎవరూ లేని అనాథవు నువ్వు, పూర్తిగా నా మీద ఆధారపడి బ్రతికే పరాన్నజీవి అన్నట్టుగా అతని కళ్ళల్లో నిర్లక్ష్యం ఆమె గమనించకపోలేదు. భర్త అంటే ఎలా ఉండాలి? భార్యను ప్రేమతో లాలించాలి, భరించాలి, బాధపడుతున్నప్పుడు అక్కును చేర్చుకోవాలి, నీకు నేనున్నాను అని భరోసా ఇవ్వాలి. కానీ దీపక్లో అలాంటిదేమీ కనిపించలేదు ఆమెకి. ఇంటికెళ్ళా కూడా అతను అలాగే ఉన్నాడు.
ఇక రోజులు గడుస్తున్నాయి. ఇల్లు చిన్నదైనా ఇంటి చుట్టూ ఉన్న ముళ్ళ చెట్లను తీసేసి దేదీప్య పూల మొక్కల్ని పెంచడంతో ఇప్పుడు ఆ ఇల్లు పర్ణశాలలా ఉంది. మొక్కలకు నీళ్లు పోస్తుంటే కడుపులో నొప్పిగా అనిపించి లోపలికి వెళ్ళి పడుకుంది దేదీప్య. ఏం పడుకున్నావు? దూరాన్నించి చూసి దగ్గరికి రాకుండానే అడిగాడు దీపక్. ఏం చెప్పాలో అర్థం కాక ఒంట్లో బాగుండలేదండి, అందుకే పడుకున్నాను అంది. ఆమె మాట ఆమెకే వినిపించే అంత తగ్గు స్వరంతో. అతని ముఖంలో మార్పొచ్చింది. కోపంగా చూశాడు. ఇంతసేపు ఆ మొక్కలకు నీళ్లు పోస్తూ ఏడవకపోతే నాకు లంచ్ బాక్స్ రెడీ చేసి చావచ్చుగా అన్నాడు ఉరిమి చూస్తూ. ఈ మధ్యన అంటే అన్నయ్య వాళ్ళు స్టేట్స్కి వెళ్ళిన క్షణం నుంచి అతని నోటి వెంట తరచూ ఏడవటం చావటం వినిపిస్తున్నాయి. ఆ మాటలంటేనే దేదీప్యకు నచ్చదు. వంట చేశానండి, కాకపోతే బాక్సులో పెట్టలేదు, ఈ ఒక్కరోజుకి మీరు పెట్టుకోండి అంది. సరేలే, ఏం చేస్తావు, నీ ఏడుపు మొహం చూస్తుంటే నువ్వు ఇప్పటికి లేచేటట్టుగా లేవు. ఏం నొప్పో ఏమో, నెలకు మూడు రోజులు ఏడవలేక నవ్వినట్టుగా ఉంటుంది నా పరిస్థితి. మెల్లగా లేచి రాత్రికి వంట చేయి, నేను బయట తిని రాను అంటూనే గొణుగుతూనే రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళాడు దీపక్. పైకి కనిపించరు కానీ ఈ టైంలో అతనికి బాగా కోపం వస్తుంది. దేదీప్య ఏమీ మాట్లాడలేదు. నొప్పితో మెలికలు తిరుగుతోంది. ఒళ్ళంతా చెమట పట్టింది. ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, కానీ అసలే కోపంతో ఉన్న అతను ట్యాబ్లెట్ తెస్తాడన్న నమ్మకం కూడా లేదు. అందుకే ట్యాబ్లెట్ తెమ్మని అతనికి చెప్పలేదు. నొప్పి ఎక్కువగా ఉన్నా మౌనంగా భరిస్తూ, నడవాలన్నా వంగి నడుస్తూ ఎంత బాధపడుతున్నా అతను ఏం పట్టించుకోడు. చిన్న పని కూడా ముట్టుకోడు. తనకెంత బాగా లేకపోయినా అతనికి బాక్స్ రెడీ చేస్తుంది. ఆ టైంలో ట్యాబ్లెట్ తెచ్చి ఇవ్వాలని కానీ, ఏదైనా తినటానికి బయట నుంచి తెచ్చిపెట్టాలని కానీ అనుకోడు. అసలు ఆమె వైపు కన్నెత్తి కూడా చూడడు. మూడు రోజులు గడిస్తే తనే లేస్తుందిలే, అది ఎప్పుడూ ఉండే నొప్పేగా, దానికోసం నేనెందుకు టెన్షన్ పడాలి అనుకుంటాడు. పైగా తప్పు చేసిన మనిషిని బెదిరించినట్టు కళ్ళతోనే బెదిరిస్తూ ఉంటాడు. భర్త అంటే భయం తప్ప ఇంకే భావం కలగటం లేదు దేదీప్యకి. దీపక్ ఆఫీస్కి వెళ్ళాక ఆ రెండు గదులే విశాలంగా మౌనంగా మారి పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతాయి. ఒకటి రెండుసార్లు కిటికీలోంచి పిలిచిన దేదీప్య మాట్లాడకపోవటంతో దేదీప్య దగ్గరికి వచ్చింది యశోధర. దేదీప్యను చూడగానే పరిస్థితి అర్థమైపోయింది. వెంటనే పని మనిషిని పిలిచి దేదీప్య వేసుకునే ట్యాబ్లెట్ తెప్పించింది. టీ పెట్టి దేదీప్య చేత తాగించింది. వేడి నీళ్లు పెట్టి స్నానం చేయమని చెప్పింది. ట్యాబ్లెట్ వేసుకుని స్నానం చేయగానే నొప్పి తగ్గింది దేదీప్యకి. యశోదను చూస్తుంటే తన అత్తగారైన భ్రమరాంబిక గుర్తొచ్చింది దేదీప్యకి. ఒకసారి ఆఫీస్కి సెలవు పెట్టి వైజాగ్కి దూరంగా ఉన్న పల్లెటూరికి దేదీప్యను తీసుకెళ్లాడు దీపక్. అది దీపక్ వాళ్ళ సొంతూరు. అక్కడ దీపక్ అమ్మ, నాన్న, తమ్ముడు, అన్నయ్య, వదిన, వాళ్ళకు ఒక చిన్న బాబు ఉంటారు. దేదీప్య వచ్చిందని తెలియగానే ఆ ఊరిలోని కొంతమంది ఆడవాళ్ళు, భ్రమరాంబిక నీ చిన్న కోడలు వచ్చిందటగా, అప్పుడెప్పుడో పెళ్లిలో చూసిందే, మళ్ళీ చూడలేదు, ఏమైనా విశేషమా, ఒళ్ళు ఏమైనా చేసిందా, చూసిపోదామని వచ్చాం అంటూ వచ్చారు.
రేపు రండి చూద్దురు, అప్పుడే వెళ్ళదులే ఉంటుంది, స్నానానికి వెళ్ళింది అంటూ వీధి గుమ్మంలోనే చెప్పి పంపటం లోపల బూజులు దులుపుతున్న దేదీప్యకు వినిపించి షాక్ తింది. వాళ్ళు లోపలికొస్తే తను చేస్తున్న పని డిస్టర్బ్ అవుతుందన్న అత్తగారి బాధ అర్థమైంది దేదీప్యకి. ఎప్పుడు దులిపారో ఏమో ఇల్లంతా బూజులమయం. దేదీప్యం చూడగానే బూజుకర్ర చేతికిచ్చింది. ఇల్లంతా కాస్త శుభ్రం చేయి, ఏ పని చేద్దామన్నా నాకేమో చేతులు నొప్పులు, మీ అక్కకేమో మెడ నొప్పి అంది భ్రమరాంబిక. దేదీప్యం చూడగానే తలకో గుడ్డ కట్టుకుని తలనొప్పిగా ఉంది అత్తయ్య, కాస్త నడువు వాలుస్తాను అంది పెద్ద కోడలు రుక్మిణి. ఆమెను చూస్తుంటే ఎంతో కాలంగా పనిచేసి అలిసిపోయి రెస్ట్ కోసం ఎదురు చూస్తున్న మనిషిలా ఉంది. అంత రెస్ట్ లేకుండా పనిచేస్తుంటే ఇంత బూజు ఎక్కడి నుంచి వస్తుంది అని మనసులో అనుకుంది దేదీప్య. సరే రుక్మిణి, నువ్వు పడుకో, దేదీప్య ఉందిగా చేస్తుందిలే అంది భ్రమరాంబిక. దేదీప్యను ఇంట్లో వదిలి వెళ్ళిన దీపక్ ఇంకా ఇంటికి రాలేదు. బూజులు దులపటం అయ్యాక వంట చేయి దేదీప్య అంటూ ఆర్డర్ వేసింది భ్రమరాంబిక. వెంటనే బయటికెళ్ళి వీధి గుమ్మం దగ్గర అరుగు మీద కూర్చుంది. కొత్త కాబట్టి ఆ ఇంట్లో ఏ సరుకులు ఎక్కడున్నాయో అర్థం కావట్లేదు. బయట కూర్చుని ఉన్న అత్తగారి దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోవాలంటే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి దేదీప్యకి. అదిగో అక్కడే ఉన్నాయి కదా, దాని పక్కనే ఉన్నాయి చూడు, కళ్ళు సరిగా కనిపించవా నీకు అంటూ ఆవిడ దబాయింపుకు బిత్తరపోయింది. మీ మామగారికి అల్సర్ ఉంది, వేళకు తిండి పడాలి, నువ్వు నత్త నడక నడవకో, కాస్త హుషారు నేర్చుకో అంది తరుముతున్నట్టే భ్రమరాంబిక. సరే అత్తయ్య, నాకు కాస్త స్టవ్ చూపించండి, ఇక్కడెక్కడా కనిపించటం లేదు అంది. దేదీప్యకు పెద్దవాళ్ళని గౌరవించడమే కానీ విసుక్కోవటం, వ్యంగ్యంగా మాట్లాడటం రాదు. ఉంటేగా కనిపించడానికి ఇదేమైనా పెద్ద సిటీ ఆ స్టవ్లపై వండడానికి? వెనక పెరట్లో మూలకు పొయ్యి ఉంది, పక్కన కట్టెలున్నాయి, వెళ్ళి చూడు అంది ఆమె కూర్చున్న చోటు నుంచి లేవకుండానే. తనిప్పుడు కట్టెల పొయ్యిపై వంట చేయాలా అని అనుకుంటూ కొయ్య బారిపోయింది దేదీప్య. పొయ్యి వెలిగించడం నాకు రాదత్తయ్య అంది దేదీప్య. చెప్పకపోతే అత్తయ్యకి అర్థం కాదని. నేర్చుకో అంది భ్రమరాంబిక. తప్పించుకోవాలని చూస్తే ఇక్కడ కుదరదన్నట్టుగా దేదీప్య వైపు కాస్త కరుగ్గానే చూసింది. బొమ్మలా నిలబడిపోయింది దేదీప్య. ఎలా నేర్చుకుంటుంది? సిటీలో పెరిగిన పిల్ల. నువ్వు కాస్త వెళ్ళి చూడు భ్రమరా అన్నాడు బలరామయ్య దేదీప్య వైపు జాలిగా చూస్తూ. చొరచొరా చూసింది భ్రమరాంబిక. కోడల్ని వెనకేసుకురావడం అంటే ఇదే అంటూ లేచి వెళ్ళి పొయ్యి వెలిగించింది భ్రమరాంబిక. వంటలో హెల్ప్ తీసుకుందామని ఆ చుట్టుపక్కల ఎక్కడ చూసినా రుక్మిణి కనిపించడంలా. కబుర్లు చెప్పుకుంటూ ఏ ఇంటికి వెళ్ళి కూర్చుందో ఏమో. అత్తగారికి వీధి అరుగు కథాకాలక్షేపం అయితే రుక్మిణి వెయ్యేళ్ల పూజారి. వాళ్ళ మనస్తత్వాలు విచిత్రంగా అనిపించాయి దేదీప్యకి. కష్టపడి ఒక్కతే వంట చేసింది. పొయ్యి సెగ అలవాటు లేక ఒళ్ళంతా ఉడికినట్లయింది.
పొలంలో యూరియా చల్లాలి, పొలం వెళ్దాంరా దేదీప్య అంది భ్రమరాంబిక దేదీప్య వైపు ప్రసన్నంగా చూస్తూ. ఆ చూపులు హాయిగా అనిపించాయి దేదీప్యకి. ఎప్పుడూ ఇలాగే ఉండొచ్చు కదా అనుకుంది మనసులో దేదీప్య. నేనెందుకు అత్తయ్య, మీరు వెళ్ళండి, ఆయన వస్తే అన్నం పెట్టాలి కదా అంది దేదీప్య బయటికి వెళ్ళిన దీపక్ కోసం ఎదురు చూస్తూ. ఎవరో ఒకరు పెడతారులే దేదీప్య, రుక్మిణి కూడా లేదు, పొలంలో ఎక్కడ పని అక్కడే ఉంది అంది భ్రమరాంబిక. ఇక వెళ్ళక తప్పలేదు దేదీప్యకి. భ్రమరాంబిక పెద్ద కొడుకు ఒకసారి కనిపించి తర్వాత కనిపించలేదు. పొలంలో కూడా లేడు. పొలంలోకి వెళ్ళగానే కలుపు మొక్కల్ని పీకటం మొదలుపెట్టింది భ్రమరాంబిక. దేదీప్యను కూడా పొలంలోకి దిగి తనలాగే చేయమంది. ఎండ చుర్రుమంటూ ఉంటే అత్తయ్యతోటి వంగి కలుపు మొక్కల్ని పీకింది దేదీప్య. అక్కడ ఉండేది అరెకరం పొలం. ఆ పొలం కూడా సరిగా పండట్లేదని వాపోతూ దీపక్ దగ్గరికి వచ్చి నెల నెల ఇంటి ఖర్చులని పొలం ఖర్చులని చెప్పి డబ్బులు పట్టుకుపోతుంది భ్రమరాంబిక. పెద్ద కొడుకు రాజకీయాలు మాట్లాడుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు. బలరామయ్యకి వయసు మళ్ళిందని ఫీల్ అవుతూ ఉంటాడు. వాళ్లలో ఒక్కరికి కూడా పని పట్ల బాధ్యత లేదు. అందుకే ఆరెకరాల పొలం అరెకరం అయింది. బావగారిని తోడికోడల్ని చూస్తుంటే ఏ పని చేయకుండా, అసలు ప్రయత్నమే చేయకుండా, నడవకుండా, అసలు నడవటమే లేకుండా గమ్యాన్ని చేరుకోవాలనుకునే వ్యక్తుల్లా అనిపించారు దేదీప్యకి. వాళ్ళకి కష్టం తెలియటం లేదు, కన్నీటి విలువ తెలియటం లేదు. దీపక్ దగ్గర డబ్బు పట్టుకెళ్ళి ఖర్చు పెట్టుకోవడం తప్ప దాన్ని సంపాదించడం అంత తేలిక కాదన్న విషయమే తెలియటం లేదు. పగలంతా కష్టపడి ఒళ్ళు నొప్పులుగా ఉండడంతో రాత్రికి తిండి తినాలనిపించక మజ్జిగ తాగింది దేదీప్య. నువ్వు వండింది నువ్వే తినకపోతే మేమెలా తింటామనుకున్నావు? రుక్మిణి వంట బాగా చేస్తుంది. ఇవాళ తలనొప్పి వల్ల వండలేకపోయింది. రుక్మిణి చేస్తే మా దీపక్ కూడా కడుపు నిండా తింటాడు అంటూ అంతసేపు కష్టపడి చేసిన తన వంటకు వంకబెట్టింది. అందరి ముందు తనను తీసేస్తూ పెద్ద కోడల్ని పొగుడుతుంటే దిగ్భ్రాంతికి లోనైంది దేదీప్య. పొలంలో ముళ్ళు గుచ్చుకుని అరికాల నొప్పిగా ఉంది. గడ్డి కోసే అలవాటు లేక చేతులు బొబ్బలొచ్చాయి. ముక్కుల్లోకి బూజులు పోయి దిగ్ దగ్గొస్తోంది. తెల్లారి బస్ ఎక్కగానే ఎందుకలా దగ్గుతున్నావు అన్నాడు దీపక్. నిన్న బూజులు దులిపాను కదా, అందుకే కావచ్చు. నాకు డస్ట్ ఎలర్జీ ఉందండి, దగ్గు బాగా వస్తుంది అంది. నీకు ఈ రోగం కూడా ఉందా అన్నాడు ఆమె మొహంలోకి సరిగా చూడకుండానే. బాధ అనిపించింది దేదీప్యకి. మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. భర్త నుంచి ఎప్పుడూ ఏమీ ఆశించకపోయినా ఇలాంటి సమయంలో మాత్రం కాసింత ప్రేమని లాలింపుని ఆశిస్తుంది. ఈ యశోధర ఆంటీ ఈరోజు నా దగ్గరికి రాకపోయి ఉంటే ట్యాబ్లెట్ లేక నొప్పి తగ్గక గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు పట్టించుకొని అనాథ రోగిలా ఇలా పడి ఉండేది. పరాయి యశోధర అమ్మ అయింది, అత్తేమో పరాయిదైంది. యశోధర వైపు కృతజ్ఞతగా చూస్తూ ఆంటీ అంది ఆర్ద్రత నిండిన స్వరంతో. వెంటనే దేదీప్య భుజంపై చేయి వేసి ఆప్యాయంగా నిమిరింది యశోధర. ఎక్కువగా ఆలోచించకు దేదీప్య, నీకేం కాదు. ఇవి చాలా చిన్న విషయాలు. ఇవాళ మహిళా మండలి వాళ్ళు మీటింగ్ ఉందని పిలిచారు, వెళ్ళొస్తాను అంటూ లేచింది యశోధర.
అలాంటి మీటింగులకు అప్పుడప్పుడు దేదీప్యను కూడా తీసుకెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు దీపక్ ఆఫీస్ నుంచి వచ్చే లోపల దేదీప్య ఇంట్లో ఉండేలా చూస్తుంది యశోధర. యశోధర వెళ్ళగానే ఆ వాతావరణం నిశ్శబ్దంగా మారింది. ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోయింది దేదీప్య. నొప్పి తగ్గగానే ఎప్పట్లా లేచి తిరుగుతూ భర్త ఆఫీస్ నుంచి రాగానే అతని అవసరాలు తీర్చింది. ప్రేమగా వెళ్ళి భార్య పక్కన కూర్చున్నాడు దీపక్. అతను అలా కూర్చోవటం వలనో ఏమో ఆ నెల మొత్తం అతన్ని శ్రద్ధగా చూసుకోగలిగే మానసిక శక్తి వస్తుంది ఆమెకి. ఆ రహస్యం అతను ఎప్పుడో తెలుసుకున్నాడు. ఇక ప్రపంచాన్ని నిద్రలేపిన సూర్యుడు బారెడు పైకెక్కిన దీపక్ దీపక్ నిద్ర లేవలేదు. రాత్రిళ్ళు సరిగా నిద్రపోకపోయినా అతను ఆఫీస్ టైం వరకు నిద్రపోతూనే ఉంటాడు. ఏమాత్రం డిస్టర్బ్ చేసినా దేదీప్యను కేకలేస్తాడు. అందుకే దేదీప్య అతని ఇంట్లో ఉన్న లేనట్టే మోగ నటిలా తిరుగుతూ ఉంటుంది. భర్త అలా నిద్రపోవటం దేదీప్యకు నచ్చదు. త్వరగా నిద్రలేచి జిమ్కో జాగింగ్కో వెళ్ళొస్తే బాగుంటుంది కదా అనుకుంటుంది మనసులో. ఒకసారి దీపక్తో చెప్పటం కూడా జరిగింది. ఆమె వైపు వింతగా ఒక చూపు చూసి చిన్న పిల్లని చూసి నవ్వినట్టుగా నవ్వి వదిలేశాడు. అతను బాగా డ్రింక్ చేసినప్పుడు, విపరీతంగా స్మోకింగ్ చేసినప్పుడు భరించలేక ఇది అలవాటుగా మారకముందే మానుకోండి ప్లీజ్ అని బ్రతిమాలినా వినడు. ఈ సమస్యకు పరిష్కారం ఇది అని చెప్పినా వినడు. అతను ఏం చేస్తున్నా, అతను ఎలా ఉన్నా తనకు సంబంధం లేనట్టు ఉండలేక నచ్చ చెప్పాలని చూస్తే అసహనంగా అరుస్తాడు. పైగా నీకన్నా పెద్దవాడిని నేను, నాకు చెప్పేంత దానివా నువ్వు అంటూ కోపంగా చూస్తాడు. చేస్తున్న పని మీద మనసు నిలపకుండా నాకెన్ని పనులు, ఎన్ని ఆలోచనలు అని తోక తెక్కిన కోతిలాగా విసుక్కుంటాడు. బయటకు వినిపించేలా కేకలేస్తాడు. ఎవరైనా వింటే పరువు పోతుందని ఉన్న ఒక్క కిటికీ మూసేస్తుంది. ఇతనే ఇలా ఉన్నాడే, ఇక పనుల ఒత్తిడితో ఉండే రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు ఇంకెలా ఉంటారో, వాళ్ళ భార్యల కన్నా తనే బెటర్ కదా అని మనసుకు సర్ది చెప్పుకుంటూ వంటగదిలో ఉల్లిగడ్డలు కోస్తున్న దేదీప్యకు కళ్ళ నీళ్ళొచ్చాయి. ఈ ఉల్లిగడ్డలు ఏమిటి రోజు నన్ను ఇలా ఏడిపిస్తాయి, దీపక్ కొట్టి తిట్టి నన్ను ఏడిపించడం లేదనా అని మనసులో అనుకుంటూ ఏం కూర వండాలో అర్థం కాక అయోమయంగా చూస్తోంది. ఈ మధ్య దీపక్ వంటకు సరిపోయే సరుకులన్నీ ఒక్కసారిగా తేకపోవడంతో ఒకటి ఉండి ఒకటి లేక వంట చేయాలంటే చిరాగ్గా అనిపిస్తోంది. దీపక్ని అడిగితే ఏదో ఒకటి చేయి అంటాడు. ఏదో ఒకటి చేయటానికి తన చేతిలో ఏమైనా అక్షయ పాత్ర ఉందా? నాలుగు వేలు కలిస్తేనే పిడికిలు అన్నట్టుగా అన్నీ ఉంటేనే కదా వంట తయారవుతుంది. తను వెళ్ళి తెస్తానంటే తన చేతికి డబ్బులు ఇవ్వడం మానేశాడు. అదేమంటే ఇప్పుడు నీకేం తక్కువైంది, మహారాణిలా ఇంట్లో కాలు బయట పెట్టకుండా బతుకుతున్నావు అంటాడు. ఎలాగోలా బతకటం అంటే ఇదే కాబోలు. ఏది తెమ్మని చెప్పినా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చానంటాడు. మళ్ళీ వెళ్ళి తెమ్మంటే బద్ధకంగా ఫీల్ అవుతాడు. అవసరమైన గుర్తు చేస్తే గొడవ పెట్టుకుంటాడు. అతనిలాగా గొంతు పెంచి మాట్లాడటం ఆమెకు రాదు. అతను పెద్దగా మాట్లాడితేనే చుట్టుపక్కల వాళ్ళు వింటారని భయంతో కిటికీ వైపు చూస్తుంటుంది.
నిన్న రాత్రి సరిగా నిద్రలేక ఎప్పుడెప్పుడు నిద్రపోదామా అని ఆమె కళ్ళు ఆశపడుతున్నాయి. కానీ భర్తకు లంచ్ బాక్స్ సిద్ధం చేయకుంటే నిప్పులు కురిపిస్తాడు. పక్కనే ఉన్న సింక్ దగ్గరికి వెళ్ళి మొహం మీద చల్లటి నీళ్లు జల్లుకుంది. నిద్రమత్తు వదిలింది. నిన్న కరెంటు పోవటంతో క్యాండిల్ వెలుగులో భోజనం చేసి పడుకుందామని డాబా మీదకి వెళ్ళారు. తిన్నగా పడుకున్నాక తిన్నాక పడుకున్న వెంటనే ఆ వెన్నెల్లో పిల్ల తెమ్మెరకి హాయిగా నిద్రపట్టింది దేదీప్యకి. ఓ గంట గడవగానే దేదీప్య లే, లోపలికెళ్దాం అన్నాడు గాఢ నిద్రలో ఉన్న దేదీప్యను తట్టి లేపుతూ. ఎంత నిద్రలో ఉన్నా నిర్దాక్షిణ్యంగా లేపుతాడు. నిద్రలో ఉన్న మనిషిని సడన్గా లేపితే మళ్ళీ నిద్ర పట్టక అవస్థ పడుతుందని ఆలోచించడు. ఉలిక్కి పడింది. నిద్ర లేచింది దేదీప్య. ఇంకా కరెంట్ రాలేదు, లోపలికెళ్ళి ఎలా పడుకుంటామండి అంది. ఏం కాదులే, పడుకోవచ్చు. ఇలాగే మర్చిపోయి ఇక్కడ నిద్రపోయావంటే మన మీద మంచు కురుస్తుంది. నీకు జలుబు చేస్తే, దాంతో దగ్గొస్తే, ఆ తర్వాత జ్వరం వస్తే అనవసరంగా హాస్పిటల్ ఖర్చులు నేను బేరు చేయలేను అంటూ ఆమె కన్నా ముందు దిండు పట్టుకుని కిందకెళ్ళాడు. దేదీప్యకి ఇక తప్పలేదు. లోపలికెళ్ళి పడుకున్నారు. చీకటిగా ఉంది, గాలి లేదు, దోమలు జుమ్మంటున్నాయి. కొద్దిసేపు గాలి కోసం పేపర్ పట్టుకుని విసురుకుంది. దోమలు కుడుతుంటే దుప్పటి కప్పుకుంది. ఈ మధ్యనే తక్కువ రేటుకిచ్చాడని దీపక్ రెండు దుప్పట్లు తెచ్చాడు. చాలీ చాలనా దుప్పట్లు కాళ్ళు కప్పుకుంటే చేతులు, చేతులకు కప్పుకుంటే కాళ్ళు బయటకు వస్తున్నాయి. దోమలు ఎక్కడ కుడితే అక్కడ కొట్టుకుంటూ పడుకుంది. ఎంటా చప్పుడు, నాకు నిద్రొద్దా అని అంటాడని భయంతో మెల్లగా సౌండ్ రాకుండా కొట్టుకుంటూ లేచి కూర్చుంది. దోమలు ఎక్కువగా ఉన్నాయండి అని ఎప్పుడైనా అంటే చాలు వెంటనే ఎందుకుండవు, అది నీ మహిమేగా, ఇంటి చుట్టూ పూల మొక్కలు పెంచావు, అదేదో కూరగాయల మొక్కలు పెంచినా ఖర్చు తగ్గేది, ఇప్పుడు చూడు దోమలు ఎలా పెరిగాయో, కుట్టి కుట్టి చంపుతున్నాయి అంటాడు. అప్పటినుంచి దోమలు ఉన్నాయని అనటం మానేసింది. నిజానికి ఇంటి చుట్టుపక్కల మురికి కాలువలు ఉన్నాయి, చెత్తా చెదారం ఉంది, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోరు, ఇది దీపక్కు కూడా తెలుసు. అయినా ఒప్పుకోడు, తప్పంతా ఆమెదే అంటాడు. ఇంకెక్కడైనా మంచి ఇల్లు చూడండి అని దేదీప్య అంటే, పాష్ ఏరియాలో చూడాలంటే పర్సు నిండా డబ్బు ఉండాలి, అంతెక్కడుంది నా దగ్గర, నేను ఇవ్వగలిగే ఈ అద్దెకి ఈ ఇల్లే ఎక్కువ, దీనికోసం కాళ్ళు అరిగేలా తిరిగాను, నీకేం తెలుసు నా బాధ, ఏదో నోరుంది కదా అని అంటావు కానీ అర్థం చేసుకుని మాట్లాడవు అంటాడు. ఇక అప్పటినుంచి ఇంటి ప్రసక్తి తేవటం మానేసింది. ఇంటి గురించే కాదు, అతని దగ్గర ఏది మాట్లాడాలన్నా ఎలా ఉండాలన్నా భయమే దేదీప్యకి. ఒకరోజు యశోధరతో మీటింగ్కి వెళ్ళాలని తన డ్రెస్ ఐరన్ చేయించుకుని దీపక్ని డబ్బులు అడిగితే ఇంట్లోంచి ఇంట్లోంచి బయటకు పోని నీకు ఐరన్ చేసిన బట్టలు ఎందుకు, ఎలా కట్టుకున్నా గడిచిపోతుంది కదా, డబ్బులు ఎందుకు ఇలా ఖర్చు చేస్తావు అంటూ మొహం అదోలా పెట్టుకున్నాడు. దీపక్ లాంటి భర్త నీడలో కొన్ని అభిరుచుల్ని చంపుకుంటే గాని నల్లేరు మీద నడకలా హాయిగా సాగుతుంది జీవితం అని అర్థం చేసుకుంది దేదీప్య. ఆఫీస్కి టైం అయిపోయిందనుకుంటూ కప్పుకున్న దుప్పటిని విసురుగా తన్నేసి నిద్రలేచాడు దీపక్. లేవగానే టీవీపై ఉన్న చలం స్త్రీ బుక్కును చూసి విసిరి నేలకేసి కొట్టాడు. ఆ శబ్దానికి ఆలోచనల నుంచి బయటకొచ్చిన దేదీప్య వంటగదిలోంచి తొంగి చూసింది. కింద పడ్డ బుక్కు వైపు, అక్కడే నిలబడున్న దీపక్ వైపు చూస్తూ శిలాప్రతిమలా అయింది. కావాలనే అతను ఆ బుక్కును అలా విసిరి కొట్టాడు. అతను పనులకు ఆ బుక్ ఏమీ అడ్డురాదు. పుస్తకాలు చదవటం అతనికి ఇష్టం ఉండదని తెలిసి అతను ఉన్నప్పుడు ఏ పుస్తకమూ ముట్టుకోదు. రోజంతా గంటల తరబడి అతని సేవలోనే అతని అవసరాలు తీరుస్తూనే గడుపుతుంది. బుక్స్ చదవడం అంటే తనకిష్టమని తెలిసి కూడా తన ఇష్టాన్ని ఓరవలేకపోతున్నాడు, గౌరవించలేకపోతున్నాడు. ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని అడ్జస్ట్ కావటం కష్టం కాదు, కానీ ఓర్వలేని తనాన్ని, సంకుచిత తత్వాన్ని భరించాలంటే బాధగా ఉంటుంది. వెంటనే వెళ్ళి కింద పడ్డ పుస్తకాన్ని తెచ్చి వంటగదిలో పెట్టుకుంది. ఆ పుస్తకాన్ని నిన్ననే యశోధర దగ్గర నుంచి తెచ్చుకుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలాగా పుస్తకాలు ముందేసుకుని కూర్చోటానికి నిన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పటికే మొగుళ్ల మీద తిరగబడి పనులు చేయకుండా మొండికేస్తున్నారు. ఈ పుస్తకాలు కూడా చదివితే మిమ్మల్ని మేమేదో కట్టేసి చితకబాదుతున్నట్టుగా స్వేచ్ఛ కావాలంటారు. ఇంకెప్పుడు ఇలాంటి పుస్తకాలు నా కంటపట్టడానికి వీల్లేదంటూ గట్టిగా ఆవేశంగా అరిచాడు. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ ఒక గంటలో రెండో తర్వాయి భాగం కూడా విందాం.